Hi friends, welcome to my channel Varahi P P R world. ముందుగా మీ అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. ఇక్కడ నేను ఈరోజు కొబ్బరన్నం ఎలా చేయాలో చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ఎందుకు అని అంటే అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం పెట్టాలి కదా, సో అందుకని అందులో కొబ్బరన్నం కూడా ఉంటుంది. నేను ఈరోజు కొబ్బరన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఈ విధంగా బియ్యం నానబెట్టుకోవాలండి. మనకి ఎంత కొబ్బరన్నం చేసుకోవాలి అంటే అంత నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ చిన్నవి రెండు గ్లాసుల బియ్యం నానబెట్టాను. మనకి ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత నానబెట్టుకోవచ్చు, కొలత ఏం అవసరం లేదు. సో ఈ విధంగా కాసేపు నానబెట్టిన తర్వాత స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికించుకోవాలి. అయితే ఇందులో నేను ఒక స్పూన్ ఆవు నెయ్యిని వేశాను. ఆవు నెయ్యిని వేసిన తర్వాత ఒక ఇలాచి, ఒక లవంగం, కొంచెం దాల్చిన చెక్క వేసి ఉడికిచ్చేస్తున్నాను అన్నం మొత్తాన్ని. సో ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో సేమ్ మనం నార్మల్గా అన్నం ఏ విధంగా అయితే ఉడికించుకొని వండుకుంటామో సో అలాగే చేయాలి. సో ఇలా ఉడికిపోయిన తర్వాత కాకపోతే ఏంటంటే మరీ కంప్లీట్గా అన్నం ఉడకాల్సిన అవసరం లేదు. ఒక నైంటీ పర్సెంట్ ఉడికిపోయి ఇంకొక టెన్ పర్సెంట్ ఉంది అనగానే తీసేసి ఒక ప్లేట్లో ఈ విధంగా చల్లార్చుకోవాలి, వాటర్ మొత్తం వడగట్టేసిన తర్వాత. ఎందుకు అని అంటే మన కొబ్బరన్నం కొంచెం పుల్లలు పుల్లలుగా ఉంటేనే బాగుంటుంది, మెత్తగా ఉంటే బాగోదు. సో అందుకని ఈ విధంగా ప్లేట్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాలు చల్లార్చి పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ పైన అందులో ఆవు నెయ్యిని వేస్తున్నాను, అంటే ప్రసాదం కదా, సో అందుకని ఆవు నెయ్యిని వేసిన తర్వాత ఆవాలు మరియు అదేవిధంగా సరిపడా జీలకర్రను, ఆవాలు జీలకర్ర కాసేపు వేగాక శనగపప్పును కూడా వేసుకోవాలి. శనగపప్పు వేసిన తర్వాత పెసరపప్పును వేస్తున్నాను. సో ఇవన్నీ వేసుకొని ఈ పప్పులన్నీ చూపిస్తున్న విధంగానే వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ఇక్కడ ఎండుమిర్చి మరియు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయాలి. అయితే ఇందులో ఇంకాస్త టేస్ట్ రావడం కోసం నేను జీడిపప్పును వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే వేయకపోయినా పర్లేదు. తర్వాత పచ్చిమిర్చిని వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా కాసేపు వేయించుకున్న తర్వాత ఎండుమిర్చిని వేస్తున్నాను. సో పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేయించేసిన తర్వాత సరిపడా కరివేపాకు, అదేవిధంగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు కరెక్ట్గా కొబ్బరి పొడిని వేస్తున్నాను. ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా పర్లేదు, టేస్ట్గా ఉంటుంది. సో ఎండు కొబ్బరిని ఈ విధంగా తురుముకొని ఆ కొబ్బరి పొడిని ఇందులో వేసాను. ఈ విధంగా కాసేపు వేయించుకున్న తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడా. సో సాల్ట్ వేసేసుకొని మళ్ళీ ఇంకాస్త సేపు వేయించుకొని మనం ముందుగానే ప్లేట్లో చల్లార్చి పెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, సో అన్నాన్ని ఈ మిశ్రమంలో కలిపేస్తే సరిపోతుంది. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఈజీగా చేసేసుకోవచ్చు. తింటే అయితే చాలా బాగా టేస్ట్గా ఉంది. అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత మేము టేస్ట్ చేసాము, చాలా టేస్ట్గా ఉంది. సో మీకు నచ్చితే ఈ తొమ్మిది రోజుల్లో ఏదో ఒక రోజైనా మీకు నచ్చిన రోజు అమ్మవారికి నైవేద్యంగా చేసి పెట్టండి. ఈరోజు నేను గాయత్రీదేవి అమ్మవారి అవతారం ఉందని ఈ విధంగా కొబ్బరి అన్నం చేసి పెట్టాను. సో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
అయితే ఇక్కడ నేను అమ్మవారి ప్లేట్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాను. సో అది నేను చూపిస్తున్నాను. సో ఇలాగే ఇంకెన్నో వీడియోస్ చూడాలంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you so much for watching.